చెడ్డవారిని చూసి నీవు వ్యసనపడకుము, దుష్కార్యములు చేయువారిని చూచి మత్సరపడకుము.
వారు గడ్డి వలె త్వరగా ఎండిపోవుదురు, పచ్చని పూల వలె వాడిపోవుదురు.
యెహోవాయందు నమ్మికయుంచి మేలు చేయుము, దేశమందు నివసించి సత్యమును అనుసరించుము.
యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును.
నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును.
ఆయన వెలుగు వలె నీ నీతిని, మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును.
యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుము. ఆయన మార్గమున వర్ధిల్లు వాని చూచి వ్యసనపడకుము, దురాలోచనలు నెరవేర్చు వాని చూచి వ్యసనపడకుము.
కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసనపడకుము, అది కీడుకే కారణము.
కీడు చేయువారు నిర్మూలమగుదురు, యెహోవా కొరకు కనిపెట్టుకొనువారు దేశమును స్వతంత్రించుకొందురు.
ఇక కొంతకాలమునకు భక్తిహీనులు లేకపోదురు, వారి స్థలము జాగ్రత్తగా పరిశీలించినను వారు కనుగొనకపోదురు.
దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్.